హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కొల్లిపరలోని వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళడం ఫస్ట్ టైము. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా ఈరోజు అయితే మేము కొల్లిపర టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఈ టెంపుల్లో విశేషం ఏమిటి అంటే గుమ్మడికాయలో ఆయిల్ పోసి దీపం అనేది వెలిగిస్తున్నారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా దీపం అయితే వెలిగించానండి. చాలా బాగుంది టెంపుల్. అండ్ అలా దీపం వెలిగించడం మొత్తం వీడియో అయితే తీసి పెడుతున్నాను, చూసేయండి.
కేసులు, భూతగాదాలు, అనారోగ్య సమస్యలు, సకల దోషాలు కూడా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. మన యొక్క గోత్రనామాల పైన కూష్మాండ బలి మరియు పంచబలి మరియు కూష్మాండ దీపం వెలిగించుకోవాలనుకునేవారు, అతి శక్తివంతమైన గురువు గారి చేత కూష్మాండ బలి జరిపించుకోవాలనుకునేవారు స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వెంటనే కాల్ చేసి మీ యొక్క గోత్రనామాలను ముందుగానే నమోదు చేసుకోగలరు. అలాగే గుప్త నవరాత్రులలో 9వ రోజైన జూలై 4వ తేదీన అతి శక్తివంతమైన గురువు గారి చేత అతి శక్తివంతమైన హోమం జరుగుతున్నదండి. ఓం శ్రీ మాత్రే నమః. హర హర మహాదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. ఏపీలో గుంటూరు జిల్లాలో కొల్లిపర గ్రామంలో హై స్కూల్ ఎదురుగా కోరిన కోరికలు నెరవేర్చే కొల్లిపరలో వారాహిదేవి. ఇక్కడ మరెక్కడా లేని విధంగా పంచముఖి వారాహిదేవి, కామాఖ్యాదేవి మరియు
తర్వాత వైకుంఠపురం టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇది వచ్చేసి తెనాలి దగ్గర వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అండి. ఇక్కడ మా వారు వచ్చేసి తలనీలాలు ఇవ్వడానికి వచ్చారు. ఇది తలనీలాలు ఇచ్చే ప్లేసు. తలనీలాలు ఇచ్చేసిన తర్వాత మేమైతే దర్శనానికి వెళ్ళాము. కానీ ఇక్కడ ఈ ప్లేస్ దగ్గర అయితే వినాయకుడు, కృష్ణుడు అన్ని విగ్రహాలు ఉన్నాయి. ప్లస్ కొబ్బరి చెట్లు అంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చుతుంది, ఇక్కడ చాలా ఇష్టం. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుందండి. చాలా బాగుంటుంది. అక్కడ నాగేంద్ర స్వామి వారు, గరుత్మంతుడు అందరూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. కానీ ఇక్కడ పక్కన వచ్చేసి రైల్వే ట్రాక్ ఉంది. సో ట్రైన్ వెళ్తూ ఉంది చూడండి. ట్రైన్ అయితే వీడియో తీశాను. చిన్నప్పుడు మేము చిన్నపిల్లల టైంలో ట్రైన్ ఎప్పుడు ఎక్కలేదు. ఆ టైంలో ట్రైన్ వస్తుంటే ఎగురుతూ ఉండేవాళ్ళం, ట్రైన్ వస్తుంది ట్రైన్ వస్తుంది అని. నాకైతే ఆ చిన్ననాటి జ్ఞాపకం అయితే గుర్తొచ్చింది ఆ ట్రైన్ చూడగానే. అందుకే ట్రైన్ వీడియో తీస్తూ ఉండిపోయాను. ఇంకా ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ఇదిగోండి ఎంట్రన్స్ లోపలికి. అదిగోండి మా వారు తలనీలాలు ఇచ్చేసారు కదా, లోపలికి వెళ్తూ ఉన్నారు. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం వస్తుంది. లోపల వరాహస్వామి వారు, ఆంజనేయ స్వామి వారు, నాగేంద్ర స్వామి అందరూ ఉంటారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అండి ఇది. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని దర్శనం అయితే చేసుకోండి, దర్శించుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe friends. Thanks for watching. Bye.